హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ మా పిల్లలు మెట్రోలో Charminar వెళ్ళారండి. Charminar వెళ్ళి ఏమేమో కొనుక్కొచ్చారనుకున్నాను నేను. ఏం కొనుక్కొచ్చావే?
కమ్మలు, గాజులు కొనుక్కొచ్చు.
ఏం గాజులు కొనుక్కొచ్చిందంటారండి? ఏ 100 రూపాయల గాజులు అవి 50 రూపాయలు.
మరి అవే దొరుకుతాయి మమ్మీ అక్కడ.
50 రూపాయలు గాజులు 100 రూపాయలు పెట్టొచ్చావు తల్లి. అదే నీరు. ఈ పిల్లలు చూడండి ఎలా ఉందో, పోయి Charminar ఎక్కకుండా వచ్చారట. మా పిల్లలు ఎలా టైపులు చూడు, పీచు మిఠాయి తినకుండా ఏం తినకుండా ఉట్టి నిన్న ఉపవాసం కదండి, చెప్తే వినకుండా వెళ్ళారు ఇద్దరు అక్కతమ్ముడు.
ఫుల్ రష్ ఉండే.
వెళ్ళి ఇలాంటి పనులన్నీ చేసుకుని వచ్చారు చూడు, ఏం తాగకుండా ఓన్లీ షుగర్ కేన్ జ్యూస్ తాగి వచ్చారట. ఇలా ఉందండి. నా పిల్లల్లాగా ఉన్నారా మీ పిల్లలు కూడా? ఏం బేరం ఆడకుండా వచ్చారట చూడ.
నేను బేరం ఆడిన.
ఎంత ఆడినావు?
తమ్ముడికి కిచెన్ కావాలంటే 120 చెప్పాడు, 100 తీసుకొచ్చా.
పోమా తల్లి, అక్కడ ఏం బేరం ఆడారో ఏమో. నేను ఇంకా ఏమేమో కొనుక్కొస్తారని ఫోన్ ఇచ్చి డబ్బులు ఇచ్చి పంపిస్తే ఏం కొనుక్కోకుండా ఇకో ఏం చాలా బాగుంటాయి అంటారా మరి.
నాకేం పెద్ద నచ్చలేదు మమ్మీ గాజులు.
ఎటు వెళ్ళారో ఎలా వెళ్ళారో ఏంటో కానీ Charminar గాజులు సూపర్ అంటారు.
లోపల దాకా వెళ్ళలే.
మీరేమంటారు? ఉంటానండి.